ఎంత సైలెంట్గా అడిగిండు కదా, నీట్గా అడిగిండు, నీట్గా.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన దేవాలయం ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి దేవాలయం మరియు శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయం. అమ్మవారి ఆలయం మనకి హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ బెంగళూరు హైవేపై కర్నూలుకి దగ్గరగా ఉంటుంది. జోగులాంబ అమ్మవారి ఆలయం పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. పావన తుంగభద్ర నది తీరాన ఇక్కడ అమ్మవారు వెలిశారు. ఈ ఆలయంలో మనం చూడవలసిన ప్రదేశాలు అమ్మవారి ఆలయం మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే నాగకన్యల కోనేరు, ఆ పక్కనే ఉండేటువంటి తుంగభద్రా నది, అలాగే పాపనాశి దేవాలయాల సముదాయంతో పాటు శ్మశాన నారాయణ స్వామి వారి దర్శనం, అలాగే ఆలయానికి కుడి పక్కన ఉన్నటువంటి సంగమేశ్వర దేవాలయాలు. వీటితో పాటు ఆలంపూర్ కొద్ది దూరంలో ఉన్నటువంటి గొంతుపల్లి గ్రామంలో శ్రీ బాల జుంకేశ్వరి దేవి అమ్మవారి ఆల ఆలయం మరియు యోగానంద నరసింహస్వామి వారి ఆలయం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆలయాల్లో అన్నీ కూడాను పురాతనమైన ఆలయాలు. ఈ ఆలయాలన్నీ తప్పక దర్శించండి.
పరమ పావనమైన ఆలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహో తేజవంతమై దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి మనకు కనిపిస్తాయి. ఇంట్లో జరిగే శుభ అశుభాలకు ప్రతిరూపంగా అమ్మవారిని గృహచండీగా పేర్కొంటారు. అనాదిగా వాస్తుదోష నివారణలకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందనేది పురాణం. జోగులాంబ అమ్మవారి ఆలయ దర్శనం భక్తులకు మరుపురాని ఆధ్యాత్మిక అనుభూతిని ఖచ్చితంగా మిగులుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడాను క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో చాళుక్యరాజులు నిర్మించారు. అత్యద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళా స్తంభాలు అప్పటి నిర్మాణ శైలికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. పద్నాలుగో శతాబ్దంలో బహమన్ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ మండేలను సమీపంలో ఉన్న బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి రెండు వేల ఐదు వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకున్నారు. రెండు వేల ఐదులో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని మరలా పునఃప్రతిష్ఠించారు. అమ్మవారు కొలువైన ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలతో నిత్యం ఆధ్యాత్మిక సంరంభం కనిపిస్తుంది. క్షేత్రంలో కార్తీక మాసం పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండగగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో జోగులాంబ అమ్మవారిని విశేష పూజలో పాల్గొనేందుకు మహిళలు అధిక సంఖ్యలో ఇక్కడ పాల్గొంటారు. ఆలయానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి పాపనాశి దేవాలయాల సముదాయంలోనే మనకి బ్రహ్మసూత్ర శివలింగం మరియు అమ్మవారి దర్శనం, ఆ పక్కనే శ్మశాన నారాయణ స్వామి వారి దేవాలయం ఉంటుంది. ఈ ఆలయంలో పితృదోష నివారణ కార్యక్రమాలు చాలా భారీ ఎత్తున జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడాను వందల సంఖ్యలో ఇక్కడికి వచ్చి పితృదోష నివారణ పూజలు చేస్తుంటారు. ఊర్లో ఉన్నటువంటి ఆ ఆలయాలన్నీ చూడటానికి ఖచ్చితంగా మనకి ఒకరోజు సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. మీకు వీలైతే తప్పక అమ్మవారిని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.